నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇల్లందు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోరం కనకయ్య సూచనల మేరకు ఈ రోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది వార్డులో ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దబ్బలపాటి వెంకటేశ్వరరావు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పదహారవ వార్డు కౌన్సిలర్ గిన్నారపు రజితారవి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ప్రజలకు అందేందుకు ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందన్నారు. అర్హులందరికీ ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ఇస్తుందని తెలియజేశారు. ఎట్టి పరిస్థితుల్లో దళారులను నమ్మవద్దని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పదహారవ వార్డు కమిటీ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇల్లందు మున్సిపాలిటీ పదహారవ వార్డు నందు జగదాంబ సెంటర్ ట్యాంక్ ఏరియాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఈ రోజు ఐదో తారీఖు, రేపు ఆరో తారీఖు రెండు రోజులు కూడా ఈ కార్యక్రమము నిర్వహించబడుతుంది. ప్రజలందరూ కూడా పదహారో వార్డు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేసి ఇచ్చినటువంటి దరఖాస్తులో ఫిలప్ చేసేసి మళ్ళీ తిరిగి అధికారులకు ఇవ్వ- ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేశాము. నిన్న, ఈ రోజు, రేపు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో పదహారో వార్డులో ఉన్నటువంటి ఈ యొక్క వాటర్ ట్యాంక్ గ్రౌండ్లో పదహారో వార్డు ప్రజలకు సంబంధించినటువంటి ఆరు గ్యారంటీ పథకాల యొక్క అమలు కోసం ప్రజల వద్దకే పాలన, ప్రజాపాలన గురికి ఇచ్చేసినటువంటి గౌరవ కౌన్సిలర్ గారు రైస్తా గారు, అదేవిధంగా పెద్దలు సుదర్శన్ కోరి గారు, లింగంపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా భద్రం గారు, వెంకటనారాయణ గారు, చెంచమ్మ గారు, మిగిలినటువంటి మా వార రవి ఒకటో వార్డు కౌన్సిలర్ గారికి అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రజానికానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ కోరుకున్న విధంగా వారి యొక్క ఆశీస్సులతోటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోనియమ్మ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అమలు కోసం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రజాపాలనలో భాగంగా ఈ యొక్క ఇల్లందు మున్సిపాలిటీలో ప్రతి వార్డు నుంచి కూడా వందల సంఖ్యలో అప్లికేషన్లు రావటం చాలా సంతోషంగా ఉంది. వారి యొక్క ఏదైతే ఉద్దేశంతో వారు అప్లికేషన్ పెట్టుకుంటున్నారో ఆ అప్లికేషన్ పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా ఉపయోగం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ప్రజలందరూ వన్ సైడ్ గా గౌరవ ఎమ్మెల్యే గారు కనకయ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములైనందుకు కూడా మేము వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో ఇప్పటికే రెండు గ్యారెంటీల్ని రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా అమల్లోకి తీసుకొచ్చింది. ఒకటి పది లక్షల రూపాయలు పెంచినటువంటి ఆరోగ్యశ్రీ, అదేవిధంగా ఈ రోజు మహిళా సోదరిమణులు ఎక్కడికి పోయినటువంటి ఉచిత రవాణా సౌకర్యం ఈ రోజు బ్రహ్మాండంగా విజయవంతంగా నడుస్తా ఉంది. ఆ రెండు ప్రోగ్రాంలతో పాటు మిగిలిన అన్ని ప్రోగ్రాములు కూడా ఆరు పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మధ్యవర్తులు అవసరం లేదు. గతంలో లాగా క్యాంప్ ఆఫీసుల చుట్టూ ఇంకొక ఆఫీస్ చుట్టూ తిరగొద్దు, మీ వద్దకే మేము వస్తామని చెప్పేసి అధికారులను పంపించి ఎటువంటి పారదర్శకత తోటి పూర్తిగా అప్లికేషన్లు స్వీకరించడం చాలా సంతోషదాయకం. వారికి ఒక రూపాయి జిరాక్స్ కూడా ఖర్చు కావద్దని రాష్ట్ర ప్రభుత్వమే అధికారులు ఇచ్చి ఇంటికి అప్లికేషన్లు పట్టి పట్టిస్తున్నటువంటి సందర్భం ఇది. మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రజలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరిని మీరు నమ్మబాకుండి, అధికారులని రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మండి. మీకు ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుకి కూడా ఉపయోగం పడే విధంగా మీ అందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క అవకాశం ఇవాళ ఐదో తారీఖు కాబట్టి ఈ రోజు రేపు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా ఏ వార్డుకి సంబంధించిన వాళ్ళైనా సరే ఇవాళ రేపట్లో వారి యొక్క అప్లికేషన్లు ఇచ్చినట్లయితే అప్లికేషన్లు ఇందు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క సదుపాయాలు వస్తాయని కాదు, అధికారులు వస్తారు. ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరినీ గుర్తించి వారు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారందరికీ కూడా పథకాలు వర్తింపజేసే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి మీ అందరికీ ఇదే స్ఫూర్తితోటి మేము ముందుకు పోతా ఉంటాం. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. Thank you.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.